Maruti Swift VXI model 2008. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుంచి పెట్టారు. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ సలాం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన వీడియోస్లో లో బడ్జెట్ కార్లు, సింగిల్ ఓనర్ కార్లు పెడతాం. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift VXI model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, non accident, 86,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. సింగిల్ ఓనర్ కార్, నాలుగు నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, నాలుగు నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పెట్రోల్ వేరియంట్, 18+ మైలేజ్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ మెహదీపట్నంలో అయితే కారు ఉంది. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి 1,45,000 అన్నారు. ఫైనల్గా 140 అన్నారు. మనమైతే 1,37,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,37,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి కొంచెం తగ్గింపు చేసుకోవచ్చు. కార్ అయితే original body, original engine, single owner, well maintenance అంటున్నారు. 86,000 kilometers మాత్రమే తిరిగింది. Maruti Swift VXI petrol variant, ఓకేనా? Power steering, all power window, engine side కూడా చూడొచ్చు. చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది కార్ అయితే. లొకేషన్ వచ్చేసి మెహదీపట్నంలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోతే మన ఫ్యామిలీ గ్రూప్లో వీడియో కూడా షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా అన్న, పెడతానే ఉంటా. లో బడ్జెట్లో అందరి కార్లు ఇప్పడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 100% non accident car, advocate used car అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్, ఓకేనా? Swift VXI 2008, 2028 వరకు ఉంది. 1,37,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చేసుకోండి. ఇంకా ఏం సంగతి? ఓకేనా? ఇంకా అప్లోడ్ చేస్తూనే ఉంటాం. తగ్గేదిలే. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి. Okay, right, best of luck, have nice day. Good evening, good evening, good evening అన్న.